ఈ రోజు మన టాపిక్ ముప్పై రెండు గొప్ప పిల్లల ఆవిష్కరణలు గురించి తెలుసుకోబోతున్నాము. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిల్లలు నిజ జీవిత సమస్యలను పరిష్కరించడానికి సృజనాత్మకత, ఉత్సుకత మరియు సాధారణ ఆలోచనలను ఉపయోగించడం ద్వారా అద్భుతమైన ఆవిష్కరణలను సృష్టించారు. ఈ యువ ఆవిష్కర్తలు విజ్ఞాన శాస్త్రం, ఆరోగ్యం, భద్రత మరియు సాంకేతికతలో పరిష్కారాలను సహకరిస్తూ ఆవిష్కరణలకు వయస్సు అడ్డంకి కాదని నిరూపించారు. వారి ఆవిష్కరణలు భవిష్యత్ తరాలను సృజనాత్మకంగా ఆలోచించేలా ప్రేరేపిస్తాయి మరియు ప్రపంచాన్ని మార్చే యువ మనస్సుల శక్తిని విశ్వసిస్తాయి. ఒకటి. పాప్సికల్. ఫ్రాంక్ ఎపర్సన్ పదకొండు సంవత్సరాల వయస్సులో ప్రమాదవశాత్తు పాప్సికల్ను కనుగొన్నాడు. అతను రాత్రిపూట దానిలో ఒక కర్రతో రుచిగల సోడాను బయట ఉంచాడు. అది ఘనీభవించి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఘనీభవన విందుగా మారింది. రెండు. Braille reading system. Louis Braille పదిహేను సంవత్సరాల వయస్సులో ఈ వ్యవస్థను సృష్టించారు. ఇది టచ్ ద్వారా చదవడానికి పెరిగిన చుక్కలను ఉపయోగిస్తుంది. ఇది దృష్టిలోపం ఉన్నవారికి విద్యను మార్చింది. మూడు. Ear muffs. Chester Greenwood పదిహేను సంవత్సరాల వయస్సులో ఇయర్మఫ్లను కనుగొన్నాడు. అతను శీతాకాలంలో తన చెవులను వెచ్చగా ఉంచుకోవాలనుకున్నాడు. అతని ఆలోచన జనాదరణ పొందిన చల్లని వాతావరణ గేర్గా మారింది. నాలుగు. Toy truck. ఒక చిన్న పిల్లవాడు కార్డ్బోర్డ్తో బొమ్మ ట్రక్కును రూపొందించాడు. సాధారణ మోడల్ బొమ్మ వాహన డిజైన్లను ప్రేరేపించింది. ఇది చిన్న వయస్సులోనే సృజనాత్మకతను చూపించింది. ఐదు. Mechanical calculator. Blaise Pascal యుక్తవయసులో కాలిక్యులేటర్ను కనుగొన్నాడు. ఇది గణిత గణనలకు సహాయపడింది. ఈ ఆవిష్కరణ ఆధునిక కంప్యూటింగ్ సాధనాలకు దారితీసింది. ఆరు. ట్రాంపోలిన్. జార్జ్ నిస్సెన్ యుక్తవయసులో ప్రారంభ ట్రాంపోలిన్ను నిర్మించాడు. ఇది మొదట జిమ్నాస్టిక్స్ మరియు శిక్షణ కోసం ఉపయోగించబడింది. తరువాత, ఇది ఒక ప్రసిద్ధ క్రీడ మరియు ఆట సామగ్రిగా మారింది. ఏడు. ఫ్లాట్ బాటమ్స్తో పేపర్ బ్యాగులు. మార్గరెట్ నైట్ తన యుక్తవయస్సులో ఈ ఆవిష్కరణను రూపొందించింది. ఇది కాగితపు సంచులను బలంగా మరియు మరింత ఉపయోగకరంగా చేసింది. డిజైన్ ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించబడుతోంది.
ఎనిమిది. స్నోమొబైల్ ప్రారంభ భావన. జోసెఫ్ అర్మాండ్ బొంబార్డియర్ చిన్నతనంలో మంచు వాహనాలపై పనిచేసేవారు. అతని ఆలోచన మంచు ప్రాంతాలలో ప్రయాణించడానికి సహాయపడింది. ఇది తరువాత ఆధునిక స్నోమొబైల్స్గా పరిణామం చెందింది. తొమ్మిది. Toy crane. ఒక టీనేజ్ ఆవిష్కర్త కదిలే భాగాలతో బొమ్మ క్రేన్ను సృష్టించాడు. ఇది పిల్లలు ప్రాథమిక ఇంజనీరింగ్ నేర్చుకోవడానికి సహాయపడింది. ఇటువంటి బొమ్మలు విద్యా నమూనాలను ప్రేరేపించాయి. పది. ఇయర్మ్ఫ్ ఇంప్రూవ్మెంట్. ఒక పాఠశాల విద్యార్థి ఇయర్మ్ఫ్ సౌకర్యం మరియు ఫిట్ని మెరుగుపరిచాడు. డిజైన్ తీవ్రమైన చలి నుండి చెవులను రక్షించింది. ఇది వారి రోజువారీ వినియోగాన్ని పెంచింది. పదకొండు. పాప్సికల్ జ్యూస్ వైవిధ్యాలు. పిల్లలు పాప్సికల్స్ కోసం కొత్త జ్యూస్ రుచులతో ప్రయోగాలు చేశారు. ఇది స్తంభింపచేసిన విందులను మరింత ఉత్తేజపరిచింది. ఇటువంటి ఆలోచనల నుండి అనేక ప్రసిద్ధ రుచులు వచ్చాయి. పన్నెండు. Foldable umbrella idea. ఒక యువ విద్యార్థి కాంపాక్ట్ ఫోల్డింగ్ గొడుగును రూపొందించాడు. స్కూల్ బ్యాగుల్లో తీసుకెళ్లడం తేలికైంది. ఈ ఆలోచన ఆధునిక పోర్టబుల్ గొడుగులను ప్రభావితం చేసింది. పదమూడు. భద్రత సైకిల్ లైట్. ఒక పిల్లవాడు ప్రకాశవంతమైన సైకిల్ సేఫ్టీ లైట్ను కనుగొన్నాడు. ఇది రాత్రి రైడింగ్ సమయంలో దృశ్యమానతను మెరుగుపరిచింది. అటువంటి ఆలోచనల నుండి బైక్ భద్రతా ఉపకరణాలు అభివృద్ధి చేయబడ్డాయి. పద్నాలుగు. సర్దుబాటు స్కూల్ డెస్క్. ఒక విద్యార్థి ఎత్తు సర్దుబాటు చేయగల పాఠశాల డెస్క్ను రూపొందించాడు. పిల్లలు చదువుకునేటప్పుడు హాయిగా కూర్చోవడానికి ఇది సహాయపడింది. ఇప్పుడు తరగతి గదుల్లో ఇలాంటి డెస్క్లు సర్వసాధారణం. పదిహేను. Toy excavator. ఒక పిల్లవాడు కదిలే భాగాలతో బొమ్మ ఎక్స్కవేటర్ని సృష్టించాడు. ఇది నిర్మాణ భావనలను వివరించడంలో సహాయపడింది. విద్యా బొమ్మలు అటువంటి నమూనాల నుండి ఉద్భవించాయి. పదహారు. Smart trash bin. ఒక స్కూల్ పిల్లాడు టచ్ ఫ్రీ ట్రాష్ బిన్ని డిజైన్ చేశాడు. ఇది పరిశుభ్రత మరియు పరిశుభ్రతను మెరుగుపరిచింది. ఆధునిక స్మార్ట్ బిన్లు ఇలాంటి సాంకేతికతను ఉపయోగిస్తాయి. పదిహేడు. దోమల వ్యతిరేక బ్రాస్లెట్. ఒక పిల్లవాడు సహజమైన దోమల వికర్షక బ్రాస్లెట్ను కనుగొన్నాడు. ఇది సురక్షితమైనది మరియు ధరించడం సులభం. ఈ ఆలోచన పర్యావరణ అనుకూల వికర్షకాలను ప్రేరేపించింది. పద్దెనిమిది. సౌరశక్తితో నడిచే బ్యాక్ప్యాక్. ఓ విద్యార్థి సోలార్ ప్యానెల్స్తో బ్యాక్ప్యాక్ని డిజైన్ చేశాడు. ఇది చిన్న ఎలక్ట్రానిక్ పరికరాలను ఛార్జ్ చేయగలదు. ఈ ఆవిష్కరణ పునరుత్పాదక ఇంధన వినియోగానికి మద్దతు ఇస్తుంది.
పంతొమ్మిది. Book holder stand. ఒక యువ ఆవిష్కర్త సాధారణ పుస్తక హోల్డర్ను తయారు చేశాడు. ఇది హ్యాండ్స్ ఫ్రీ రీడింగ్ని అనుమతించింది. ఇటువంటి సాధనాలు విద్యార్థులు సౌకర్యవంతంగా చదువుకోవడానికి సహాయపడతాయి. ఇరవై. నీటిని ఆదా చేసే షవర్ హెడ్. ఒక యువకుడు నీటిని ఆదా చేసే షవర్ హెడ్ని సృష్టించాడు. ఇది ఒత్తిడిని కోల్పోకుండా నీటి వ్యర్థాలను తగ్గించింది. ఇది పర్యావరణ పరిరక్షణకు మద్దతు ఇస్తుంది. ఇరవై ఒకటి. Smart walking stick. ఒక టీనేజ్ ఆవిష్కర్త సెన్సార్ ఆధారిత వాకింగ్ స్టిక్ను రూపొందించారు. ఇది దృష్టిలోపం ఉన్నవారికి అడ్డంకులను గుర్తించడంలో సహాయపడింది. ఆధునిక సహాయక పరికరాలు ఇలాంటి ఆలోచనలను ఉపయోగిస్తాయి. ఇరవై రెండు. Portable hand washer. ఒక విద్యార్థి చేతులు కడుక్కోగలిగే చిన్న పరికరాన్ని కనుగొన్నాడు. ఇది బహిరంగ ప్రదేశాల్లో పరిశుభ్రతను ప్రోత్సహించింది. ఇటువంటి ఆవిష్కరణలు ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఇరవై మూడు. Recycling sorting labels. పిల్లలు రంగు కోడెడ్ రీసైక్లింగ్ లేబుళ్లను రూపొందించారు. వారు వ్యర్థాలను వేరు చేయడం సులభం చేశారు. ఇది రీసైక్లింగ్ అలవాట్లను మెరుగుపరిచింది. ఇరవై నాలుగు. అత్యవసర ఫోన్ ఛార్జర్. ఒక యువకుడు చేతితో నడిచే ఫోన్ ఛార్జర్ను కనుగొన్నాడు. ఇది విద్యుత్ లేకుండా పనిచేస్తుంది. అత్యవసర పరిస్థితులు మరియు విపత్తుల సమయంలో ఉపయోగపడుతుంది. ఇరవై ఐదు. Rainwater collection bottle. వర్షపు నీటిని సేకరించేందుకు ఓ చిన్నారి బాటిల్ను రూపొందించింది. ఇది సహజ నీటిని పునర్వినియోగం చేయడానికి సహాయపడింది. ఆలోచన నీటి సంరక్షణకు మద్దతు ఇస్తుంది. ఇరవై ఆరు. పిల్లల కోసం భద్రతా చేతి తొడుగులు. ఒక యువ ఆవిష్కర్త రక్షిత స్పోర్ట్స్ గ్లోవ్లను సృష్టించాడు. వారు చేతి గాయాలను తగ్గించారు. ఆధునిక భద్రతా చేతి తొడుగులు ఇలాంటి డిజైన్లను అనుసరించాయి. ఇరవై ఏడు. బధిరుల కోసం స్మార్ట్ అలారం. ఒక విద్యార్థి వైబ్రేటింగ్ అలారం సిస్టమ్ను రూపొందించాడు. ఇది వినికిడి లోపం ఉన్న వినియోగదారులు మేల్కొలపడానికి సహాయపడుతుంది. ఇటువంటి అలారాలు నేడు విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. ఇరవై ఎనిమిది. Toy windmill generator. ఒక పిల్లవాడు శక్తిని ఉత్పత్తి చేసే బొమ్మ విండ్మిల్ను నిర్మించాడు. ఇది పునరుత్పాదక ఇంధన భావనలను వివరించింది. ఇది క్లీన్ ఎనర్జీ లెర్నింగ్ మోడళ్లను ప్రేరేపించింది. ఇరవై తొమ్మిది. Portable pencil holder. ఒక పిల్లవాడు కాంపాక్ట్ పెన్సిల్ ఆర్గనైజర్ను కనుగొన్నాడు. ఇది పాఠశాల సామాగ్రిని చక్కగా ఉంచింది. ఇటువంటి డిజైన్లు విద్యార్థులలో బాగా ప్రాచుర్యం పొందాయి.
ముప్పై. Shoe grip design. ఒక యువ ఆవిష్కర్త మెరుగైన పట్టు కోసం షూ అరికాళ్లను మెరుగుపరిచాడు. ఇది జారిపడి ప్రమాదాలను తగ్గించింది. యాంటీ స్లిప్ పాదరక్షలు ఈ భావనను ఉపయోగిస్తాయి. ముప్పై ఒకటి. Smart water bottle. ఒక విద్యార్థి నీటిని తాగమని వినియోగదారులకు గుర్తు చేసే బాటిల్ను రూపొందించాడు. ఇది ఆరోగ్యకరమైన అలవాట్లను ప్రోత్సహిస్తుంది. స్మార్ట్ బాటిళ్లు ఇప్పుడు విస్తృతంగా అందుబాటులో ఉన్నాయి. ముప్పై రెండు. బరువు హెచ్చరికతో స్కూల్ బ్యాగ్. ఒక పిల్లవాడు చాలా బరువుగా ఉన్నప్పుడు హెచ్చరించే బ్యాగ్ను కనుగొన్నాడు. ఇది విద్యార్థులలో వెన్నునొప్పిని నివారించడానికి సహాయపడుతుంది. ఈ ఆలోచన ఆరోగ్యకరమైన పాఠశాల అలవాట్లను ప్రోత్సహిస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.